అయ్యా ఏలవారు శంకరుడు రామ రామ. ఎండికొండ పడికొండ ఎడకోడు లోకాల శంకరుడు గౌరకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానంద తులసిరమ దళిత లోకాల శంకరుడే.
ఇది కెమెరా కాదా?
అయ్య దండి వాడుగా శంకరుడు రామ రామ.
మీ అంత క్వాలిటీగా రాదు.
ఓ ఏ శంకరుడి భార్య ఉన్నదో రామ రామ. అయ్యో అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ. శంకరుని భార్య అమ్మవారు పార్వతీదేవి జగజ్జనని ఒక భవాని భక్త చింతామణి భమరాంబ శాంభవి. అయ్యా హాడి చక్ర అమ్మవారు రామ రామ. అయ్యో హాడి విల్ల పార్వతి రామ రామ. పార్వతి పరమేశ్వరుని కళ్యాణం చేసుకొని ఎండికొండ కైలాసంలో ఏనాడు ఉన్నదో, ఎండికొండ కైలాసం లోపల ఏనాడు ఒక అమ్మవారు పార్వతీదేవి ఎప్పుడైతే కొలువు తీరి ఉన్నదో, అటువంటి లోకాల శంకరుడు గనక మంచు కొండల హిమాలయ పర్వతాలలో ఏనాడు ఒక్క ముక్కు పట్టుకొని 3 నెలలు ఏనాడు ఒక తపస్సు పట్టిండో, అటువంటి లోకాల శంకరుడైనా మరి ఇప్పుడే ఈ వేళ ఏనాడు ఒక్క నా తపస్సు బిందం వేసి కలియేడు మెటలకు ఏనాడు ఒక్క నా భార్య చేత కమలహన్నమది నేస్తానా అని మరి అటువంటి తెలుగు వారికి ఏనాడు ఒక్క కొత్త సంవత్సరం అంటే అది ఉగాది పండుగ. ఈ పవిత్రమైన రోజున గనక ఈ పండుగ రోజునాడు నా భార్య చేత ఏనాడు ఒక్క నేను 4 బచ్చాలు తిని అటువంటి ఒక పచ్చడి తాగేస్తానని చెప్పి అటువంటి లోకాల శంకరుడు ఏనాడు ఒక్క నేను భార్య బయటికి పోతానా అని ఎటువంటి తపస్సు బిందం వేసుకున్నాడు. హిమాలయ పర్వతాల నుంచి గనక మరి పార్వతి జాడల ఎండి కొండలకు ఏనాడు ఒక పంచన్నగిరిలకు చేరవస్తున్నాడయ్యా శంకరుడు. ఇక నేను పోతున్నానే. అరే రమడానే రమణ రామ, రమడానే రమణ రామ, రాఘవ రామ రామ, రమణనే రమణ రామ. అయ్యో రమణనే రమణ రామ, రమణనే రమణ రామ, రాఘవ రామ రామ, రమణనే రమణ రామ. అటువంటి లోకాల శంకరుడు ఏనాడు ఇక్కడ దగ్గర కనుకనేమి ఏనాడు ఒక కలియటి మీద ఏరవద్ద ఉన్నాడు. ఆ శంకరుడు ఏనాడు ఎప్పుడు ఏరవస్తున్నాడో కుడి పాదము తీసి కడప లోపల పెట్టమైందో. కానీ అటువంటి ఒక భగవంతునికైనా ఆలోచన పరుడైతుండు. మరి అటువంటి నా భార్య పార్వతీదేవికి నా మీద ప్రేమ ఉన్నదా లేదా? నా భార్య అటువంటి భక్తి చూస్తాను అనుకున్నాడు. ఇప్పుడే ఈ వేళ ఏనాడు ఒక చెంబుతోటి నేను చేతని వెళ్ళి పట్టుకొని వస్తాను, ఇక నేను పోతానా అని ఖర్జూర పండ్లుంటి కడపల్లో నిలబడ్డాడయ్యా శంకరుడు.
సిరిగల్లా కన్నమా తల్లి భర్త చిరాల కళ్ళ చూస్తున్నది గా పార్వతమ్మ. అగ చూడండి అమ్మలారో రాయండి భూషణారా రమ్మ పార్వతమ్మనైనా శరండి కళ్యాణ శల్య పార్వతమ్మనైనా బంగారి కళ్యాణ బాల పార్వతీవైనా. మరి గా తల్లి పార్వదేవుడు వంటి నా భర్త వచ్చిండు. మరి మనసు కొండల్లా హిమాలయ కొండల్లా నా భర్త శంకరుడు ముక్కు పట్టుకుని తపసు పడుతుంటే 360 ఏళ్ళైన నా భర్తకు ఇల్లు యాదికి రాదు, పిల్లవాడికి రాదు, పిల్లల యాదికి రాదు అనుకుంది గా తల్లి పార్వతి. భర్త రావంగానే ఆ తల్లి పార్వతమ్మ మరణవంటి యొక్క నేమి కుడి పాదం కడుక్కుని కుడి కుల దువ్వుకుని ఎడమ పాదం కడుక్కుని ఎడమ కుల దువ్వుకొని
ఇది కట్టుకొని నేను గల్ల తీర్థం తాగు తాగు, నీళ్ళు తాగు, పోసుకో. లేకుంటే మీ దానిలోకి వెళ్ళి పంపుతావా?
మరి నాదా ప్రాణేశ్వరుడు వంటి నువ్వు ముక్కు పట్టుకొని నాదా తపసు పడుతుంటే 360 ఏళ్ళు నీకు ఇల్లు యాదికి రాదు, పిల్ల యాదికి రాదయ్యా.
మీ అన్నగారి దాంట్లో ఉంటుందా అది? మీ అన్నది అది వెనకాల పంపించుకుంటున్నాను.
ఉగాది పండుగ నాడు నాదో ఎన్ని తెల్ల బచ్చాలు చేసినావు దేవి, ఎన్ని తెల్ల పచ్చాలు చేసినావు, బచ్చాలు పెట్టి పచ్చాలు పెట్టమంటున్నావు కదా నాదా. నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నాకు ఇవ్వలు ఈ రోజు కాదు ఓ నాదో, నాకు ఇవ్వలు ఈ రోజు కాదు ఓ నాదా, నాకు ఇంతమంది లోపలనే ఓ నాదా. మరి ఓనాదా ప్రాణేశ్వరుడు వంటి చక్కటి ఉగాది పండుగ నాడు నాదా తెలుగులకు మొట్టమొదలు కొత్త సంవత్సరమే అటువంటి ఉగాది పండుగ అంటారయ్యా. మరి ఓనాద ప్రాణేశ్వర ఉగాది పండుగ నాడు నాదా బచ్చాలు తిన్న తర్వాత అటువంటి పచ్చళ్ళు తినవన తర్వాత అటువంటి సంబరమైన గడియ లోపల సంతోషమైన గడియ లోపల ఏదైనా మన విద్య కోరుకోయి బాబా కోరుకోని అంటన్నవా? నాదా నేనేమి కోరుకుందు ఓనాదో,
నేనేమి కోరుకుందే ఓనాదా,
నాకు ఎక్క గుర్రాలు ఉండే ఓనాదో,
ఎక్కడ గుర్రాలు ఉండే ఓనాదా,
నాదా ఏ రాజ్యాలు ఉండే ఓనాదో,
ఏ రాజాలు ఉండే ఓనాదా, అయ్యో ఏడు ఎట్లమందా ఓనాదా,
మనకు ఏడివిలా ఎద్దమందా ఓనాదో, మనకు పాడి మీద బర్లమందా ఓనాదా,
పాడి మీద బర్రమందా ఓనాదా,
నాదా పాడి మీద బర్లమందా ఓనాదా,
వాడి మీద బలమంతా ఓ నాదా.
నాదా అన్ని మనకున్నాయ్యా ఓ నాదో,
అన్ని మనకున్నాయ్యా ఓ నాదా.
నాదా అన్ని మనకున్నాయ్యా ఓ నాదా,
అన్ని మనకున్నాయ్యా ఓ నాదా.
మనకు ఏదుండి ఎందుకయ్యా ఓ నాదా,
ఏదుంటే ఎందుకయ్యా ఓ నాదా.
నా 60 కోట్ల అయ్యలల్లా ఓ నాదా,
60 కోట్ల అయ్యలల్లా ఓ నాదా.
నాదా 70 కోట్ల దేవతలల్లా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర 60 కోట్ల అయ్యలు నాదా, 70 కోట్ల దేవతలల్లా నాదా, అంగలింగాలు నాదా, ఆచార మంత్రులల్లా ఎండి కొండ లోపల నాదా, మరణం అంటే యొక్క నీ ఎంత దాత లేడు, నా ఎంత మాత లేదయ్యా.
70 కోట్ల దేవతలల్లా ఓ నాదా.
ఏమి కావాలా బామ్మ?
నా అందుకని ప్రాణనాదా ఓ నాదా,
అందుకని ప్రాణనాదా ఓ నాదా.
మనకు ఏదుండి ఎందుకయ్యా ఓ నాదా,
ఏదుంటే ఎందుకయ్యా ఓ నాదా.
ఏదుండి ఎందుకు నాదా, మనకటువంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు నాదా, కొడుకు కుమారస్వామి, కొడుకు వినాయకుడు ఉన్నాడు. కానీ ఇద్దరు కొడుకుల తోడ నాదా అటువంటి ఈ అటువంటి 60 కోట్ల అయ్యల నాదా అందరు లేక అడిగేదాన్ని కాదు, కొందరు లేక నేను కోరేదాన్ని కాదయ్యా. దేవాన దేవతలలో నేను ఒక వరం కోరుతున్నా, నాకు హటక 100 మంది నాదా ఓ నాదా,
అడిగినోరు మందిరాదా ఓ నాదా.
ఆడ పిల్లలు కావాలే ఓ నాదో,
పిల్లలు కావాలే ఓ నాదా.
నాకు 125 మంది నాదా ఓ నాదా,
అయ్యా నూరు మందిరాదా ఓ నాదా.
మగ కొడుకులు కావాలే ఓ నాదా,
కొడుకులు కావాలే ఓ నాదా.
అటుక 100 మంది నాదా ఆడ పిల్లలు కావాలి, 125 మంది నాదా మగ కొడుకులు కావాలి, వంటి కొడుకులు బిడ్డల వరం కావాలయ్యా. నాదా తగ్గరు బంగారం నాదా పక్క లోపల పెట్టుకొని పంటే తెల్లంగా తెల్లారినాక వంటి బాపాడ పిలుస్తున్నదా అమ్మంట పిలుస్తున్నదా నాదా? నాదా అట్లా కాకుండా గాని ఓ నాదా,
అట్లాగా ఉండగానే ఓ నాదా.
నాదా అట్లా కాకుండా గాని ఓ నాదా,
అట్లాగా ఉండగానే ఓ నాదా.
నాదా తమ్మంటే పిల్ల ఉడితే తల్లి కాసారంటారు, మొలకంత మొగోడు ఉడితే మొగళ్ళ కాసారంటారు నాదా. అందుకొరకు నాదా ఇప్పుడు ఈ వేళ నడక అటక 100 మంది ఆడపిల్లలు 125 మంది మొగొడుకులు కావన్నయ్యా. నాకు వరమోడి కట్టవయ్యా ఓ నాదా.
వరమోడి కట్టవయ్యా ఓ నాదా.
ఓరి ఎలక మహారాజా, రాజ మహారాజా,
మహారాజా రాజకుమారాజా
నా బావరాయ పార్వతి పార్వతి,
బావరాయ పార్వతి పార్వతి.
నువ్వు ఎంత మాట వెలికినావేమో బావా,
ఎంత మాట పలికినావేమో బామ.
నా బావరావు చిన్నదానా నా భార్య
బావరావు చిన్నదానా భార్య.
బామా పార్వతీదేవి సంతోషమైన గడియ లోపల ఏదన్నా ఒక్క వరము కోరుకోమంటే బామా, అటువంటి ఓ బామా, ఎండి కొడతామనుకున్నా, బంగారం కోరుతామనుకున్నా, రాజ్యం దేశము కోరుతామనుకున్నా గాని బామా, అటుకే 100 మంది ఆడపిల్లలు 100 మంది మగ కొడుకులు అడిగితే బామా, బామా పార్వతీదేవి, అటుకే 100 మంది ఒక్క ఆడపిల్లలు బామా, 100 మంది మగ కొడుకులు కావాలని ఆనాడు పలికినవా బామా పార్వతీదేవి.
ఏరోప్లేన్ మోడ్ ఆన్ చేయి.
మరి బామ అటువంటి ఒక్క ఎండి కొరతో, బంగారం కొరతో, రాజ్యం కొరతో, దేశం కోరుతో అనుకున్నా కానీ బామా అటుకే.
ఆ ఫోన్లో వస్తున్న వీడియో.